Hi friends, welcome to our channel. రైతులకి భారీ శుభవార్త. పీఎం కిసాన్ సొమ్ము పదివేలకు పెంపు ముహూర్తము ఖరారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలోనే వివిధ వర్గాల తమ డిమాండ్లను ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఇప్పటికే కొన్ని స్థలాలు వివిధ రంగాల ప్రముఖులు తమ సిఫారసులను ప్రభుత్వానికి సమర్పించారు. ఈ క్రమంలోనే రైతుల నుంచి పేద మధ్యతరగతి వరకు ప్రజలు కేంద్రం వద్ద అనేక ఆశలు పెట్టుకున్నారు. తమకు ఎలాంటి ప్రోత్సాహాలు ఉంటాయని ఎంతగో ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతులకి ఈ విషయంపై కాస్త కేంద్ర ప్రభుత్వం గత కొన్నేళ్లుగా వివరిస్తున్నట్టు పీఎం సన్మాన్ నిధి నిధి పేరిట ఆరు వేలు చెల్లిస్తుంది. మొత్తం మూడు ఇన్స్టాల్మెంట్లో రైతు బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తుంది. త్వరలోనే పంతొమ్మిదో విడత నిధులు చేయనుంది. అయితే ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి పెట్టుబడి సాయం ఆరు వేలగానే కొనసాగిస్తుంది. దీన్ని పెంచాలని డిమాండ్ బలంగా వినిపిస్తుంది. ఈసారి బడ్జెట్లో ఆ దిశగా ప్రకటన ఉండకపోవచ్చని వెలువడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఈ మేరకు నిర్ణయం తీసుకుందని అంతా ఎదురు చూస్తారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈసారి తప్పకుండా పెంచాలనే విశ్లేషణలు వెళ్తున్నాయి. ఇప్పటి వస్తున్న ఆరు వేల నుంచి పదివేల వరకు పెంచాలని డిమాండ్ చేస్తున్న ఈ దిశగా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన ఉంటుందని ప్రభుత్వం వర్గాలు ఆశిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే వరుసగా మూడోసారి గెలుస్తూనే ధీమాతో vote on account budget P M Kisan మొత్తాన్ని పెంచలేదని రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. కానీ ఫలితాలు ఆశించిన స్థాయిలో లేకపోవడం కారణంగా తీసుకుంది అంటున్నారు. ప్రభుత్వం పనితీరు అసంతృప్తితో వర్గాల్లో రైతాంగం కూడా ఉందని ఆగ్రహించని విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ సహాయాన్ని పెంచే వారి ఆదరణ పొందేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. రైతులు మరికొన్ని డిమాండ్లు: వ్యవసాయ రుణాలపై వడ్డీ రేట్లు కనిష్టంగా ఒకటి శాతానికి తగ్గించాలని, పీఎం ఫసల్ బీమా యోజన కింద మొత్తం ప్రీమియాన్ని ప్రభుత్వమే భరించాలి, విత్తనాలు, వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఎరువులపై జీఎస్టీ మినహాయింపు, పెస్టిసైడ్స్పై కూడా జీఎస్టీని పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తగ్గించాలని, అన్ని పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించాలని. ఇది కేంద్ర ప్రభుత్వం పథకం. దీనికి కావాల్సిన నిధులు పూర్తి కేంద్రమే భరిస్తూ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఒకటి నుంచి ఇది అమల్లో వచ్చింది. రైతు కుటుంబాలకు మూడు ఇన్స్టాల్మెంట్లో ఆరు వేలు చెల్లిస్తే భర్త, భార్య, మైనర్ పిల్లలకు రైతు కుటుంబాలకు గణనీయమిస్తారని ఈ స్కీమ్ గైడ్లైన్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈకేవైసీ ప్రక్రియను పలు వర్గాల లబ్ధిదారులకు ఎంపిక చేస్తారు. ఆధునిక నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి బదిలీ చేస్తారు. కొన్ని మినహాయింపులు ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, పదివేల కంటే తక్కువ నెలవారీ పెన్షన్ పొందేవారు, వ్యవసాయగత రైతు కుటుంబాలు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఏసీలు వీరంతా ఈసీలుగా ఉన్న వీరంతా పీఎం కిసాన్ నిధి పొందని అనర్హులు.
మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.